Hi viewers, welcome to Telugu Wallet. అందాల ముద్దుగుమ్మ ritu varma గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అందం, అభినయం ఈ బ్యూటీ సొంతం. తాజాగా ఈ అమ్మడు వరుస సినిమాలతో దూసుకెళ్తుంది. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గానే ఉంటుంది ఈ అమ్మడు. ఇక బ్యూటిఫుల్ ఫొటోస్ను అభిమానులతో షేర్ చేసుకుంటుంది. కాగా వాటిపై మీరు కూడా ఓ లుక్ వేయండి. అయితే ritu varma చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి ప్రస్తుతం టాలీవుడ్లో క్రేజీ హీరోయిన్గా తన సత్తా చాటుతోంది. బాద్షా మూవీలో ఈ అమ్మడు కాజల్కి చెల్లెలి పాత్రలో నటించి చాలా మంచి ఫేమే అందుకుంది. అంతేకాకుండా పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ కూడా చేసింది. తర్వాత పెళ్లి చూపులు మూవీతో విజయ్ దేవరకొండ సరసన హీరోయిన్గా చేసి తెలుగు అభిమానుల మనసు గెలుచుకుంది ఈ అమ్మడు. ఇక దీంతో ఈ అమ్మడికి వరుసగా అవకాశాలు రావడం మొదలు పెట్టేశాయి. తెలుగు, తమిళం ఇలా చాలా భాషల్లో ఈ బ్యూటీ సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా మారిపోయింది. రీసెంట్గా మజాకా సినిమాతో తెలుగు అభిమానుల ముందుకొచ్చిన ఈ ముద్దుగుమ్మ మూవీ డిజాస్టర్ అయినా సరే రీతు వర్మకు మాత్రం మంచి మార్కులే పడ్డాయి. ఈ సినిమాలో ఈ బ్యూటీ తన గ్లామర్తో అందరినీ ఆకట్టుకుంది. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉండే ఈ అమ్మడు వరుస ఫోటోషూట్స్తో కుర్రకారు మతిపోగొడుతోంది. తాజాగా ఈ బ్యూటీ లెహంగాలో అదిరిపోయేలా స్టిల్స్ ఇస్తోంది. సింపుల్ లుక్లో మల్టీ కలర్ లెహంగాలో కొంటె చూపు చూస్తూ క్యూట్ స్మైల్తో ఉన్న ఈ ఫోటోలు నెటిజన్ను తెగ ఆకట్టుకుంటున్నాయి. దీంతో తన అభిమానుల నుంచి పెద్ద ఎత్తున కామెంట్స్ అండ్ లైక్స్ కూడా వస్తున్నాయి. మీరు కూడా లుక్ వేయండి.